ఇంట్లోకి ఏదైనా కొత్త వస్తువు వచ్చిందనుకో, అది ఇంటికి సెట్ అవుతుందా లేదా అనేసి చాలా డౌట్గా ఉంటుంది కదా. నేనైతే రీసెంట్లీ ఈ సోఫా తీసుకున్నాను, బాగానే ఉంది. కానీ దీనికి కవర్స్ కుట్టాలి. ఈ కవర్స్ కుట్టడమే పెద్ద ప్రాబ్లం అయిపోయింది నాకు. ఏ కలర్ కుట్టాలి ఏంటి అనేది ఆలోచనలోనే ఉన్నాను. ఇంకా అప్పటి వరకు నా పిల్లలు దీన్ని ఖరాబ్ చేసేస్తారు అన్నట్టుగా ముందుగా అయితే వీటికి టెంపరీగా ఒక కవర్ కుట్టేద్దామని డిసైడ్ చేశానన్నమాట. అందుకని నా దగ్గర ఉన్న కొంచెం కాటన్ క్లాత్ తోటి వీటికి కవర్స్ కుట్టేస్తున్నాను. ముందుగా అయితే పిల్లోని మధ్యలో పెట్టేసి చెక్ చేయండి, ఎంత క్లాత్ కావాలో అంతవరకు ఉంటే ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసేయాలి. తర్వాత దీని రెండు కార్నర్స్కి కూడా మంచిగా ఫినిషింగ్ చేసేసుకోవాలి. ఇంకా దీనికి ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, రెండు పిల్లో కూడా సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత సైడ్స్కి రెండు కుట్లు వేసేసుకోండి. మనకు దీనికి జిబు పెట్టాల్సిన అవసరం ఉండదు, హుక్కు పెట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. simple గా ఎంచక్కా ఇలా వేసేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుందని మీ అందరితో షేర్ చేసుకున్నాను అనమాట. చాలా ఈజీగా ఉంది కదా, చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది ఇది. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.